Hallelujah. Praise the Lord everyone. Shalom to you all. అందరూ బాగున్నారండి? ఉపవాసం ఉంటున్న వారందరూ కూడా దేవాది దేవుని సన్నిధిలో బలము పొందుకోండి. ఖచ్చితంగా దేవుని దర్శనం మీకు కలుగునట్లుగా దేవుడు మీ యొక్క ఉపవాస దినమును దీవించునుగాక. ఈరోజు జీవాహారము కీర్తనలు 2వ కీర్తన మొదటి వచనము. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. Psalms chapter 2 verse 1. Serve the Lord with fear and rejoice with trembling. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించాలంట. భయమును సంతోషమును రెండు ఒకేసారి కలుగుతున్నాయి. నిజంగా ప్రేమ ఉన్న చోట తప్పులు జరగచ్చు, కానీ భయం ఉన్న చోట తప్పులు జరగవు, తక్కువ. అందుకే ప్రభు వారికి భయముతో కూడినటువంటి భక్తి ఇష్టము. ఎవరైతే భయము కలిగి నా సన్నిధిని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అంటారు. ఇంకొకసారి ఈ మాట విన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది? మనకు ఏం గుర్తొస్తుంది? దేవుని కోపానికి సంబంధించినవి, మోషేకు సంబంధించినవి, ఇశ్రాయేలు ఎదుర్కొన్న పరిస్థితులు, అనేకమైన అద్భుతములు, అక్కడ జరిగినటువంటి అద్భుత కార్యములు, ఇశ్రాయేలీయులందరి నాశనము, 10 ఆజ్ఞలు, దేవాది దేవుని మందసము, ఇవన్నీ గుర్తొస్తాయి కదా. దేవాది దేవునికి భయము కలిగి జీవించకపోతే జరిగే పరిణామాలన్నీ కూడా గుర్తొస్తాయి కదా ఇశ్రాయేలు అనుభవించినటువంటివి. యెహోవాకు భయపడుడి అంటే హెబ్రూ భాషలో యారా అని అర్థం ఉంటుంది. యెహోవా అనగా ఆయన యొక్క వ్యక్తిగత ఒడంబడిక యొక్క పేరు. మోషే గారు తండ్రి మీరెవరు, మీ పేరు ఏమిటి అని అడిగినప్పుడు ఆయన అంటారు కదా, ఆయనకు పేరు ఎలా వస్తుందండి? మనకంటే తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మనకు పేరు పెడతారు. ఆయన అల్ఫా ఒమేగా, ఆది అంతం లేనివాడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వారు. ఆయన వలనే సమస్తము కలిగింది. సో ఆయన అంటారు, I am that I am, నేను నేనే. ఆయన ఆయనగా చూపించుకునడానికి మోషేకి ఇచ్చిన మాట చొప్పున ఆయన అనేకమైన బలమైన కార్యములు ఇశ్రాయేలు జనాంగముల మధ్య జరిగించారు. కీర్తనకారుడు 86వ కీర్తన 11వ వచనంలో కూడా అంటారు కదా, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయి తండ్రి. Unite my heart to fear. మనం భయం కలిగి ఉంటే దేవుని వైపు నుంచి దృష్టి తప్పించుకోవడానికి మనము ఆలోచిస్తాము, భయపడతాము. లేదంటే దేవుని వైపు నుంచి త్వరగా మన హృదయములు పాపభరితమైనవి కనుక తప్పిపోతాయండి. కనుక దేవుని యందు భయం అనేది మనకు చాలా చాలా ముఖ్యమైనది. యెహోవా భయం మనకు 3 ముఖ్యమైన విషయాల ద్వారా వస్తుంది. ఆ విషయాలు ఏంటంటే, కీర్తనలు 47వ కీర్తన 2వ వచనంలో సెలవిచ్చినట్లుగా, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. ఈ యొక్క వచనము ఆయన సార్వభౌమాధికారాన్ని సూచిస్తుంది. దేవుని యొక్క ఔన్నత్యమును నీవు అర్థం చేసుకున్నట్లయితే నీకు విస్మయం కలుగుతుంది. ఇంత గొప్ప దేవుని నేను కలిగి ఉన్నానని నీకు గుండె నిండా ధైర్యం వస్తుంది. అందుకే ఒక భక్తుడు ఆయన యొక్క నివాస స్థలమును గురించి ఆయనను సమీపించలేని స్థితిని బట్టించి ఇలా రాసుకుంటారు. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. ఆయన పరిశుద్ధ స్థలంలో నివసించేటప్పుడు అక్కడ ఉన్నటువంటి భక్తులు వారు ఎటువంటి మహిమను పొందుతారు, ఆయన దగ్గర నివసించడం ఎంత ధన్యకరమైన విషయం అంటూ ఆయన రాసుకుంటారు ఈ విధంగా ఒక పాట. నిజముగా మనం ఏమైపోతాము కదా అటువంటి ఒక దర్శనమును మనము పొందుకున్నప్పుడు. ఒకవేళ మనకు అంత జ్ఞానం లేదు, దర్శనము లేదు అని అనుకుందాము. అంత జ్ఞానముగా మనము బైబిల్ ఒక వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానమే అనుకుందాం. ప్రభా నాకు అంత జ్ఞానం లేదనుకుందాం. అయినా సరే నీకు ఆయన కార్యములు అర్థం కావాలంటే దేవుని నువ్వు ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి తన పోలికలు నిన్ను నిర్మించుకున్నారని విశ్వసించి నిన్ను కలగజేసిన విషయమును చూసుకో, విధానమును చూసుకో, ఆలోచించు. కీర్తనకారుడు అన్నట్లుగా, యెహోవా నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు కలుగుచున్నవి అని. అప్పుడు నీకు భయం కలుగుతుంది. ఒక్కొక్క ఆర్గాన్ ఏ విధంగా పనిచేస్తుంది, మన శరీరంలో ఒక్క ఆర్గాన్ రెస్ట్ తీసుకున్నా మన బ్రతుకు ఏమవుతుంది? నిజం కదా. ఒక మేలు ఫీమేలు వారిలో ఉన్న ఆర్గాన్స్, రీప్రొడక్టివ్ సిస్టమ్, ఇదంతా ఎంత ఆశ్చర్యము. మనుషులు మనుషుల వలె పనిచేయుటకు రోబోట్లను అయితే చేసుకోగలుగుతున్నారు, కానీ రీప్రొడక్టివ్ సిస్టమ్ ఎవ్వరూ చేయలేరు. రెండవ విషయము, మన హృదయమునకు ఏకదృష్టిని కలగజేయమని దేవాది దేవుని మనము ప్రార్థించుకోవాలి. ఏకదృష్టి అంటే ఆయన మీద నుంచి మన దృష్టిని మరలి పోనివ్వకూడదు. గుర్రమునకు ఏ విధంగా డెక్కలు కడతారో ఆ విధంగా మన కళ్ళకు, మన నుదిటికి వాక్యము బాసికమును కట్టుకొని కళ్ళకు వాక్యమును ధరింపజేసుకొని తిన్నగా ఆయన మార్గంలో అయింది నడవాలి మనం. అప్పుడు మనకు దేవుని యొక్క దీవెనలన్నీ కూడా కలుగుతాయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంత లాభసాధకమో నీ జీవితంలో నీకు అర్థమవుతుంది. మూడవదిగా యారే, అసమానమైన విధేయతను ఇవ్వాలి దేవుడికి. మనము మరణించే వరకు, మరణము మనల్ని సమీపించే వరకు దేవుడికి నమ్మకంగా జీవించాలి. ఇది యేసుక్రీస్తు ప్రభు వారి స్వభావము. ఆయన మరణమగునంతగా బాధలు అనుభవించి, తండ్రి తండ్రి నీవు నన్ను ఎందుకు విడిచితివి అని ఆయన వధకు తేబడిన గొర్రెపిల్ల ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆ విధంగా మౌనముగా తండ్రికి విధేయత చూపించాడు. దేవాది దేవుడు ప్రార్థనల ద్వారాను యాచనల ద్వారాను అంగీకరింపబడ్డాడు అని ఒక చోట రాయబడి ఉంటుందండి. ఆయనకే ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతార్పణలు ఇవన్నీ అవసరమైనప్పుడు మనము ఎంత ప్రార్థించాలి, ఎంత యాచన చేయాలి, ఎంత కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో మనము బ్రతకాలి. దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని ఎంత భయం లేకుండా జీవిస్తా అన్నారు, ఎంత అవిధేయతగా కృతజ్ఞత అనేది లేకుండా బ్రతుకుతున్నామో నిజముగా నిజముగా మన హృదయంలో మనం పరిశీలన చేసుకుందామండి. ఆయన సన్నిధికి భయపడండి. ఈ ఉపవాస సమయాల్లో ఆయన సన్నిధిని మరింతగా భయపడడం నేర్చుకోనండి. మనము జీవిత కాలము బ్రతుకున్నట్లుగా తండ్రితో కలిసి ఈ భయము మనకు చాలా అవసరం. దేవుడు ఈ యొక్క చిన్న వాక్యమును మీ హృదయంలో బలంగా నాటి మిమ్మల్ని ఆయన కొరకు ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆకాశమును తెరను పరిచినట్టుగా పరిచినవాడా, ఆకాశమును మీ జనతో కొలిచినవాడా, భూమిని శూన్యములో విరాళాలు తీసినవాడా, అయ్యా నీ పాదములకు వందనాలయ్యా, మీ యొక్క అపరంజి పాదములకు స్తోత్రములయ్యా. నన్నెంతగానో ప్రేమించి నన్ను వెదకి వెతికి రక్షించుకొని ఈ పాపపు భూమి నుంచి రక్షణ అనే మహాభాగ్యాన్ని నాకు దయచేసావు తండ్రి. అయినప్పటికీ భయము లేకుండా, కృతజ్ఞత లేకుండా, నీ సన్నిధిని అకౌంటబిలిటీ లేకుండా జీవిస్తున్న నన్ను క్షమించయ్యా. అయ్యా మరలా ఉపవాసముతో నీ పాద సన్నిధిని చేరుతున్నానయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నన్ను కడగండి అయ్యా. ఈ యొక్క శాంటిఫికేషన్ ప్రతిరోజు నాలో ఉండునట్లుగా నాలో పశ్చాత్తాపాన్ని మీరు అంగీకరించి నన్ను పవిత్రపరచండి అయ్యా. హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా నన్ను శుద్ధి చేయి తండ్రి అంటూ నాయన తమ తప్పిదములను తమ యొక్క స్థితిని నీ దగ్గర ఒప్పుకుంటూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను క్షమించి మరలా తండ్రి మీ యొక్క మొదటి ప్రేమలో కడిగి పవిత్రపరచి మీ సన్నిధిని ప్రభు నిష్కలంకంగా నిర్దోషముగా ఉండునట్లుగా దీవించి ఆశీర్వదించి మీ సన్నిధి వలన కలుగు ప్రతి ఒక్క ఆశీర్వాదములకు వారసులుగా మార్చమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో మీ సిలువ చెంత సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day.